నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం, తిరుమల తిరుపతి పవిత్రతను కాపాడుకోవడానికి, తిరుమల యొక్క విశిష్టతని పెంచుకోవడానికి చేస్తున్నటువంటి ఈ వీడియో. TTDలో పనిచేస్తున్నటువంటి ఒక ఉద్యోగిని రాలు అరాచకానికి ఒక కుటుంబం నరకం చూస్తోంది. రామ్నగర్ క్వార్టర్స్ ABC type క్వార్టర్స్లో ఒక ఉద్యోగిని రాలు ఇంకొక ఉద్యోగస్తుల కుటుంబం TTDలో పనిచేసి అక్కడ ఉన్నారంటే TTDలో ఉద్యోగులు అయింటారు కాబట్టి ఆ ఉద్యోగిని రాలు యొక్క నిర్లక్ష్యమో లేకపోతే అహంకారమో తెలియదు కానీ ఒక కుటుంబం నరకం చూస్తోంది. రామ్నగర్ క్వార్టర్స్ ని రెన్యువేట్ చేయాలని చెప్పి కోట్ల రూపాయలతో రెన్యువేషన్ చేస్తున్నారు. ఆ రెన్యువేషన్ గురించి తర్వాత వీడియోలో చెప్తాను. ప్రస్తుతం ఆ ఒక్క కుటుంబం గురించి చెప్తాను, ఎంత నరకం అనుభవిస్తున్నారు అని. ఒక బ్లాక్ లో 12 ఇండ్లు ఉంటాయి. ఈ పక్క 6, ఈ పక్క 6, 11 ఇండ్లు. దాంట్లో సగం ఖాళీగానే ఉన్నాయి. మిగతా వాళ్ళని ఆ పక్కన ఉన్నటువంటి క్వార్టర్స్ వాళ్ళకి అలాట్ చేసి వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత దాన్ని రెనోవేషన్ పని ఎత్తుకోవాలి. కానీ ఈ ఒక్క ఇంట్లో వారికి మాత్రం ఇంకొక ఇల్లు అలాట్ చేయకుండానే వీళ్ళు చెప్పిన టయానికి ఆయన పోలేదంట. ఆయన ఎలా పోతాడు డ్యూటీలో ఉంటే? మీలాగా అతను కూడా ఉద్యోగస్తుడు కదా. మీరు 9 to 5 ఎలా ఉద్యోగం చేస్తారో తను కూడా కొండపైన అలాగే 9 to 5 ఉద్యోగం చేస్తున్నాడు. దాన్ని కాదని ఏ విధంగా మీ దగ్గరకు వచ్చి ఆయన లీవ్ పెట్టుకొని మీ దగ్గరకు వచ్చి మీ దగ్గర కీ తీసుకొని పోవాలా? ఇదేమన్నా బ్రిటిష్ కాలమా లేకపోతే ఇది పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించినటువంటి కాలమా? పవిత్రమైనటువంటి TTDలో మీరు ఉద్యోగంలో పనిచేస్తూ TTD దేవుని సేవకై పనిచేస్తామని చెప్పి మీ అహంకారాన్ని తీర్చుకోవడానికి మీరు పనిచేస్తున్నారు. ఈ మహిళా ఉద్యోగంరాలు ఎవరైతే ఉన్నారో ఈమెకున్న అహంకారానికి వాళ్ళకి ఇల్లు శాంక్షన్ చేయకుండా వాళ్ళని అదే ఇంట్లో పెట్టి మొత్తం 11 ఇండ్లు రెనోవేట్ చేయడం మొదలు పెట్టారు. పక్కన చూడండి చెత్త ఎంత ఉందని. ఆ రెనోవేషన్ చేస్తున్న సమయంలో తీసినటువంటి గోడలు, సిమెంట్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మీరు పక్కన చూస్తున్నారు. ఇన్ని పైన ఈమె ఉన్న వీళ్ళ కుటుంబం ఉన్న పైన 2 ఇండ్లు, ఈ పక్క 3 ఇండ్లు, ఎదురుగున్న 6 ఇండ్లు రెనోవేట్ చేస్తున్నారు. ఈ ఒక్క ఇల్లుకు మాత్రం రెనోవేషన్ వీళ్ళు ఇల్లు ఖాళీ చేసి ఇంకో క్వార్టర్స్ ఖాళీ ఉన్నాయి కానీ అలర్ట్ చేయట్లేదు. ఏమంటే ఈ మహిళా ఉద్యోగస్తురాలు ఎవరైతే ఉందో అనకూడదు, అహంకారం అంతుంది. ఏదో వీళ్ళకు మధ్య ఏదైనా చిన్న మనస్పర్ధలు ఉన్నా కానీ ఈ విధంగా చెయ్యొచ్చా? ఆ ఇంట్లో ఇప్పుడు నీళ్లు కారుతున్నాయి, ఉన్న ఒక్క ఇంట్లో నీళ్లు కారుతున్నాయి. స్విచ్ వేయాలన్నా కానీ ఏ కరెంట్ వైర్లో నుంచి నీళ్లు వస్తాయో తెలియక షాక్ కొడుతుందేమో భయపడి ప్రాణభయంతో బతుకుతున్నారు. అయ్యా TTD chairman గారు, గౌరవనీయ చైర్మన్ గారు, అలాగే ఈఓ గారు, జేఈఓ గారు, నా వీడియో చూస్తే ఖచ్చితంగా మీ దాకా ఇన్ఫర్మేషన్ వస్తుందని నేను తెలుసుకుంటున్నా. దయచేసి ఈ వీడియో మీకు, ఈ ఇన్ఫర్మేషన్ మీకు చేరిన వెంటనే సాయంత్రం లోపల వాళ్ళకు ఒక ఇల్లు అలాట్ చేయండి. ఇల్లు అలాట్ చేయాలంటే వాళ్ళ ఆఫీసులోకి వచ్చి రావాల్సి, కూర్చొని చేయాల్సిన అంత దౌర్భాగ్యం. ఇప్పుడు అతను ఉద్యోగం లీవ్ పెట్టుకొని వచ్చి మీ దగ్గరికి రావాలి. లేదు లీవ్ పెట్టుకున్నా రావాలంటే ఆదివారం ఏడి బిల్డింగ్ పనిచేయదు. ఈ ఏడి బిల్డింగ్ లో పనిచేస్తున్న ఈ ఉద్యోగం రాలుకున్న అహంకారము ఇది అసలు లేడీ అయినా ఆడదేనా అని అడగాలి.
సనాతన ధర్మంలో పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతి పుణ్యక్షేత్రంలో, ఆధ్యాత్మిక క్షేత్రంలో పనిచేస్తున్నటువంటి ఈ స్త్రీకి ఇంత అహంకారం ఎందుకు? ఇదేమన్నా బ్రిటిష్ రాణా ఏమన్నా, వీళ్ళు ఏమన్నా భారతీయ బానిసల? ఒక్కసారి దయచేసి ఆలోచించి ఆ కుటుంబానికి TTD అధికారులు అండగా ఉంటారని. ఇంకా ఇంకో విషయం, ఆ ఏదైతే ఆ ఇంటి యజమానురాలు అంటే ఉద్యోగి యొక్క భార్య వెళ్ళి కంప్లైంట్ చేస్తే ఈమె కంప్లైంట్ చేసింది అడిగిందని చెప్పి అతని యొక్క పై అధికారులతో అతన్ని తిట్టించింది ఈ మహిళ. అసలు దీన్ని ఉద్యోగస్తురాలు అంటారు. దయచేసి ఇట్లాంటి వాళ్ళని ఏరి పారేయండి, లేదా వాళ్ళకి మానసిక చికిత్సను ఇప్పించండి. మానసిక రోగుల్ని TTDలో పెట్టుకొని ఈ సెక్యులర్లు చాలా మంది TTDలో ఉన్నారు. వీళ్ళ వల్ల ప్రతిసారి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇలా జరుగుతోంది, ఇలా జరుగుతోంది అన్నారు. అయ్యా, తిరుమల తిరుపతి దేవస్థానం ఎప్పటికీ కూడా అదొక పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం. ఆ పుణ్యక్షేత్రంలోకి కొంతమంది దుర్మార్గులు, సెక్యులర్లు, నీచులు వచ్చి దొంగచాటున ఉద్యోగాలు చేరుతూ సనాతన ధర్మాన్ని అవహేళన చేయడానికి, అవమానపరచడానికి చేస్తున్నటువంటి పనులు మాత్రం ఇవి. ఆ ఉద్యోగస్తులను మాత్రమే నేను అంటున్నా, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కాదు. ఎందుకంటే నేను కూడా ఒక భక్తుణ్ణి. తిరుమల తిరుపతి పవిత్రత కాపాడుకోవాల్సిన బాధ్యత నాకు కూడా ఉంది. మీ అధికారులు నిజంగా మీరు ఉద్యోగం చేస్తున్న వారు, దేవుని దగ్గర ఉద్యోగం చేస్తున్నామని మీకు ఏమాత్రం కానీ భయము భక్తి కానీ ఉంటే తక్షణమే ఈ ఇంటి యజమానురాలు ఎవరైతే ఉన్నారో ఆ ఇంటి యజమానురాలకి ఒక క్వార్టర్, ఖాళీగా ఉన్న క్వార్టర్ అలాట్ చేసి మళ్ళీ రెనోవేషన్ మొదలు పెట్టండి. వాళ్ళు ప్రాణభయంతో బతుకుతున్నారు. రేపు ఏదన్నా అక్కడ జరిగిందంటే షాక్ కొట్టి ఆ ఇంట్లో ఆ స్త్రీకి కానీ ఆ భర్తకు కానీ బిడ్డలు కానీ ఏమైనా జరిగిందంటే మీ ఈ దరిద్రమైన ఉద్యోగురాలు చేసిన పనికి టోటల్ TTDకి చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి నేను వేడుకుంటున్న చైర్మన్ గారిని, ఈవో గారిని, జేఓ గారిని దయచేసి ఈ ప్రాబ్లం సాల్వ్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధనకై పోరాడదాం. దయచేసి నా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి అధికారికి వెళ్ళాలి. అహంకారంతో, సెక్యులరిజంతో పనిచేస్తున్నటువంటి ప్రతి ఎదవకి, ఈ TTD ఉద్యోగం చేస్తున్న ఇలాంటి లుచ్చా వాళ్ళకి బుద్ధి వచ్చేటట్లు ప్రతి ఉద్యోగి కూడా సమాధానం చెప్పాలని నేను వేడుకుంటున్నా, కోరుకుంటున్నా. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్, ఓం నమః శివాయ, గోవిందా గోవిందా.